Telephone colony road number ఫోర్లోని senior citizen beside ట్రయాంగిల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి పదకొండవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పదిహేనేళ్ల నుండి ఇక్కడ ఇదే విధంగా ఘనంగా వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేషమైన పూజలు, తీర్థ ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం వినాయకుడి ఎత్తు పెంచుకుంటూ ఈ సంవత్సరం ఇరవై రెండు అడుగుల వినాయకుడిని ప్రతిష్ఠించామని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. బుధవారం నాడు పన్నెండవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, కావున కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయ్, దైకర్, శివ, శ్రీధర్, విశాల్, పవన్, సురేష్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ టీమ్ టీవైఏ కొత్తపేట ఆర్కేపురం. గత పదిహేను సంవత్సరాలుగా మేము ఈ వినాయకుడిని ఇక్కడ చిన్న చిన్నప్పటి నుంచి స్కూల్లో స్కూల్లో ఉన్నప్పటి నుంచి ఇక్కడ పెడుతున్నాము. ప్రతి సంవత్సరం అడుగు అడుగు పెరుగుకుంటూ ఈ సంవత్సరం పదిహేను సంవత్సరాల సందర్భంగా ఇరవై రెండు ఫీట్ల వినాయకుడిని ఇక్కడ మేము ప్రతిష్ఠించబడింది. కావున ప్రతి సంవత్సరం అన్నదానం కానీ ప్రతి హోమం కానీ చాలా విధాలుగా అన్ని విధాలుగా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ప్రతి ఏటా పన్నెండు రోజులకు నిమజ్జనం జరుగుతుంది. మహారాజు మాత్రం అంగరంగ వైభవంగా నిమజ్జనం చేస్తాము. విఘ్నేశ్వరుడు దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి.
సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వినాయకుడి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతుంది. అలాగే ప్రతి ప్రతిరోజు పూజలని మా మా కమిటీ సభ్యులే కాకుండా ఇతర ప్రజల నుంచి కూడా మాకు మంచి ఆదరణ వస్తుందని మంచిగా కోరుకుంటున్నాము. అలాగే అన్నదానం అని, హోమాలని అన్ని విధాలుగా మేము మంచి ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాము. ఇప్పటికీ పదిహేను సంవత్సరాల నుంచి.